ఈ 6 రోజులు సుమారు 4-5 లక్షల మంది దర్శనం చేసుకుంటారు భక్తులను. అదేవిధంగా మహాశివరాత్రి శివునికి అత్యంత ప్రీతికరమైన మహాశివరాత్రి పర్వదినాన ఇక్కడ స్వామివారికి రుద్రాభిషేకాలు, త్రాగునీరు అభిషేకాలు జరుగుతాయి. అదేవిధంగా ఇక్కడ రాముడిచే ప్రతిష్ఠింపబడింది కాబట్టి శ్రీ రామలింగేశ్వర స్వామి అని పేరు వచ్చింది. అదేవిధంగా ఇక్కడ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు గణపతి పూజ ప్రారంభించి అంకురారోపణతో సహా ఈరోజు ప్రారంభమవుతుంది. అదేవిధంగా ఇక్కడ శ్రీ రామలింగేశ్వర స్వామి స్వయంభూగా నిలిచాడు కాబట్టి రాముడిచే ప్రతిష్ఠింపబడిన రామలింగేశ్వర స్వామి పేరు వచ్చింది. సుమారు బ్రహ్మోత్సవాల సందర్భంగా ఒక 4-5 లక్షల మంది భక్తులు దర్శనం చేసుకుంటారు.
ఇప్పుడేమన్నా.
కాబట్టి శివుడు ఆ పరమేశ్వరుడు లింగ రూపం ధరించాడు కాబట్టి శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి కరివేడి జలం, మారేడు జలం, ఒక చెంబు నీళ్లు పోసి ఒక మారేడు జలం పెట్టుకుంటే చాలా పుణ్యం కలుగుతుంది. నమః పార్వతీపతయే హర హర మహాదేవ. జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం, చైర్మన్ గారి అనుసారము, ఈఓ గారి అనుసంధానము అందరూ కలిసి చలువ పన్నీరు, త్రాగునీరు, పండ్లు, ఫలాలు, త్రాగునీరు చాలా చక్కగా భక్తులకు అందజేస్తారు.
అన్నదాన కార్యక్రమాలు.
విధంగా వచ్చి ఇక్కడ శివలింగాన్ని ఇక్కడ వాతావరణం చూసి చాలా సంతోషించి శివలింగాన్ని ప్రతిష్ఠ చేస్తే బాగుంటుందని చెప్పి సంకల్పించుకుంటారు. సంకల్పం అయిపోతుంది. ఆంజనేయ స్వామి పిలిచి శ్రీరాముడు నువ్వు కాశీకి వెళ్ళి ఒక శివలింగాన్ని తీసుకురమ్మంటారు. రాముల వారు ఆంజనేయ స్వామి కాశీకి వెళ్తారు. రాముల వారి ఆజ్ఞ ప్రకారం కాశీకి వెళ్ళిన తర్వాత ఇక్కడ చాలా లింగాలు ఉంటాయట. ఏ లింగం తీసుకుని అర్థం కాక అక్కడే ఉండిపోతే శ్రీరాముడు శివుణ్ణి ప్రార్థిస్తే స్వయంభూలింగం వస్తారట. ఆ తర్వాత ఆంజనేయ స్వామి 101 లింగాన్ని తోకతో పట్టుకొని వచ్చేసరికి ఇంకా శివలింగం కనిపించేసరికి చాలా కోపం కలిగి ఆ తోకతో ఉన్న లింగాలన్నీ విసిరేస్తారట. ఆ ఆవేశాన్ని శాంతింపజేయడానికి ఈ కొండకి కేసరిగిరి అని నామధేయం చేస్తారట. కేసరి అంటే హనుమాన్, గిరి అంటే కొండ. కాలక్రమేణా కీసరగుట్టగా మారింది. శ్రీరాముచే ప్రతిష్ఠింపబడింది కాబట్టి శ్రీ రామలింగేశ్వర స్వామి అనే పేరు వచ్చింది. ఆ తర్వాత 101 లింగాలు విసిరేసిన తర్వాత.